ఈ వీడియోలో బాహుబలి షూటింగ్ జరిగిన ప్లేస్ని చూసేద్దాం. ఇదే బాహుబలి షూటింగ్ చేసిన సెట్. ఇక్కడే Baahubali part one, part two shooting చేశారు. ఇదే బాహుబలి మినియేచర్ సెట్. దీనికి తగ్గట్టుగానే బాహుబలి సెట్ని క్రియేట్ చేశారు. ఇక్కడ చూస్తున్న డోలు కూడా మనకు మూవీలో కనిపిస్తుంది. వెనకాల చూస్తున్నారా, అదే బాహుబలి ఎంట్రన్స్ డోర్. ఇప్పుడు మనం మాహిష్మతి సామ్రాజ్యంలోనికి ఎంటర్ అయ్యాము. ఈ భారీ ఏనుగులు మాహిష్మతి సామ్రాజ్యం అనే సాంగ్లో మనకు కనిపిస్తాయి. ఈ వాటర్ ఫాంట్ క్లైమాక్స్లో మనకి కనిపిస్తుంది. అక్కడున్న బ్రిడ్జిని చూసారా? ఆ బ్రిడ్జినే బల్లాల దేవ క్లైమాక్స్లో కూల్చేస్తాడు. ఈ టెలిస్కోప్లోనే అనుష్కను చూసి బిజ్జల దేవ భయపడతాడు. ఈ టెలిస్కోప్ పక్కనే మనకు యుద్ధంలో వాడిన మిషన్స్ అయితే కనిపిస్తాయి. ఈ రథాన్ని బల్లాల దేవ యుద్ధంలో వాడతాడు. ఈ గుర్రాల సెట్ మనకు మూవీలో చాలాసార్లు కనిపిస్తుంది. ఈ ప్లేస్లోనే శివగామి బల్లాల దేవను మాహిష్మతి మహారాజుగా ప్రకటిస్తుంది. అలాగే బాహుబలిని కూడా సేనాధిపతిగా ప్రకటిస్తుంది. అక్కడ జనాల మధ్యలో కనిపించి కనిపించకుండా కనిపిస్తున్న సింహాసనమే బాహుబలి సింహాసనం. వీకెండ్ అవడంతో చాలామంది ఈ సెట్ని చూడడానికి వచ్చారు. ఈ రథాన్ని అమరేంద్ర బాహుబలి లాగుతాడు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా లాగడానికి ట్రై చేస్తున్నారు, కానీ అది కొంచెం కూడా కదలడం లేదు. ఇక్కడ చూస్తున్నారా, ఇదే దేవసేనను బంధించిన ప్లేస్. దేవసేన ఈ జైల్లోనే ఉంటుంది. ఇరవై ఐదు సంవత్సరాలుగా మహేంద్ర బాహుబలి కోసం ఈ ప్లేస్లోనే ఎదురు చూస్తూ ఉంటుంది దేవసేన. ఇది కూడా బాహుబలి సెట్లోని ఒక మినియేచర్ సెట్. బాహుబలి మూవీలో బల్లాల దేవను మహారాజుగా ప్రకటించినప్పుడు ఈ విగ్రహాలకి పూజిస్తారు.
ఇదే బాహుబలిలో భల్లాలదేవ వంద అడుగుల విగ్రహం. మూవీ వచ్చి టెన్ ఇయర్స్ అయినా ఈ విగ్రహాన్ని ఇక్కడే ఉంచారు. ఇదండి బాహుబలి మూవీ షూటింగ్ చేసిన ప్లేస్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.